Hallelujah, praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులారా, ఉదయం అంతా కష్టపడి జీవనం సాగించుటకు ఆయా పనుల్లో మనం బిజీగా ఉంటున్నాం. అందరము క్షేమంగా ఇంటికి చేరుకున్నామంటే అది దేవుని కృప. అనేకమైన సమస్యలతో, అనేకమైన ఒత్తిడులతో నైట్ సరిగా నిద్ర కూడా పోకుండా చాలామంది భారాలన్నీ హృదయంలో పెట్టుకొని తల మీద మోస్తూ విశ్రాంతి లేకుండా ఉంటారండి. నిజానికి మనము చింతించడం వలన మన చింత మూరెడెక్కువ చేసుకొనలేము, తక్కువ చేసుకొనలేము. అయితే దేవుడు అందుకే ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను అంటున్నారు. అంటే మనం అనుకుంటాం కదా, ప్రభా నువ్వు కనిపిస్తే కదా నీ యొద్దకు రావడానికి, నీ దగ్గర చెప్పుకోవడానికి. మనము నిజంగా ఆయన దూరంగా ఉన్నాడు, మనకు కనిపించడు అన్న అపోహలో నుంచి మనము మోకరిల్లి దేవాది దేవునికి మన సమస్యలన్నీ మొరపెట్టే కొద్దీ, ఆయనకు చెప్పుకునే కొద్దీ ఆయనకు మనం దగ్గరగా వెళుతున్న అనుభూతిని పొందుతామండి. అదే అనుభూతి, అదే డిసిప్లిన్ ప్రతిరోజు మనం కొనసాగించినట్లయితే ఒకానొక రోజు దేవుని స్పర్శను మీరు అనుభవించగలుగుతారు. దేవుడి హృదయాన్ని, ఆయన యొక్క స్వరమును మీరు తెలుసుకోగలుగుతారు. ఇది ఖచ్చితంగా నిజం. మనుషులు ఎవ్వరూ రారండి. ఎండిపోయిన బావి దగ్గరికి ఎవ్వరు వెళ్ళరు. పంట ఉడిగిపోయిన పండ్లు ఉడిగిపోయిన చెట్టు దగ్గరికి ఎవరూ రారు, వెళ్ళరు. అదేవిధంగా మనుషులు పారద్రోలిన వారిని ఎవరిని పట్టించుకోరు, డబ్బు లేకపోతే మనుషులను కూడా. కానీ దేవాది దేవుడు పట్టించుకుంటాడు. అలాంటి వారినే వెతకి వెతకి రక్షించుకుంటారు ఆయన. 2000కు పైగా దయ్యములు పట్టి పీడించుచు తనను తాను హింసించుకుంటూ ఒక వ్యక్తి దూరంగా సమాధుల్లో ఇంకెక్కడో బ్రతుకుతూ గాయాలు చేసుకుంటూ ఉన్న వ్యక్తి దగ్గరికి ఆ వ్యక్తి దేవా అని పిలవలేదు ఎప్పుడు. కానీ ఆ మనిషి పడుతున్న క్షోభ దేవునికి చేరింది తెలుసా? చూశారు కదా, ఆయన అతన్ని వెతుక్కుంటూ వెళ్ళారు. ఆయన వెళ్ళడం చూసిన అతనిలో ఉన్న అపవిత్రాత్మలన్నీ గజగజ వణికిపోయాయి. దేవా, అప్పుడే మా సమయం ఇంకా రాలేదు కదా, మమ్మల్ని సమయానికి ముందే మమ్మల్ని బంధించ మాకు, దయచేసి మమ్మల్ని విడిచిపెట్టు అని చెప్పేసి బ్రతిమలాడుకున్నాయి. ఆ పందుల్లోకి పోవడానికి మాకు అనుమతినివ్వు అని. అలాగా ఈ లోకంలో మనుషుల చేత తృణీకరింపబడి ఇంకా ఏ మానసిక రుగ్మతలతోనో కనిపించని అపవిత్రాత్మలతో శోధింపబడుతూ బంధింపబడిన స్థితిలో ఉన్న వారిని మన ప్రార్థనలు దేవుని చెంతకు చేరాలండి. ఆ వ్యక్తి అలా బాధపడుతున్నాడంటే ఆ వ్యక్తి తల్లిదండ్రులు కానీ ఇంకెవరైనా సరే దేవునికి ఖచ్చితంగా ప్రార్థన చేసి ఉంటారని నేను విశ్వసిస్తాను. అందుకే ఈరోజు మనము ఐసీయూలో లేము, హాస్పిటల్స్లో లేము, జైల్లో బందీలుగా లేము, సమాధుల్లో అసలే లేము, సజీవుల్లో ఉన్నాము. కనుక మనము దేవుణ్ణి మొరపెట్టాల. మన ప్రార్థన అనేక మందిని విడిపించినట్లుగా మన మొర ఆయన చెవిని తాకాలండి. మనం చిన్న ప్రార్థన అయినా గొప్ప విడుదలను తీసుకొస్తుంది. మన చిన్న ప్రార్థన అనేక మంది విడుదలకు కారణమైతే ఒకసారి ఆలోచించండి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు నిన్ను ఎంత ఆశీర్వదిస్తాడు. ప్రార్థనలో ఉన్న గొప్ప మర్మం అదేనండి. అనేకుల కొరకు ప్రార్థిస్తున్నప్పుడు నీ యొక్క అవసరాలన్నీ కూడా తీర్చబడుతూ ఉంటాయి. వారికి విడుదల పొందుకున్నప్పుడు నీ జీవితము మరింతగా ఉజ్జీవంగా మారుతుంది, ఫలభరితంగా మారుతుంది. అందుకే ప్రార్థన చేయడాన్ని విస్మరించకండి దయచేసి. కళ్ళు మూసుకునండి. దేవుడు మనకిచ్చిన ప్రతి ఈవిని బట్టి మనకు సరే కరు పేదరికంలో బతుకుతున్నాము, ఏమీ లేదు, కానీ మీకు పిల్లలు ఇచ్చారు కదా దేవుడు, వారే అండి ఆస్తి. మనకున్న స్థితిని బట్టి మనము దేవునికి కృతజ్ఞతలు చెల్లించడానికి ఎంతైనా ఎంతైనా మనం బద్దులం. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ సహోదరి సహోదరులారా. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రం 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 స్తోత్రం. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నిత్య నివాసివైన దేవ, ఆకాశ మహాకాశములు పట్టజాలని వాడా, అల్ఫా ఒమేగా అనువాడా, మా ప్రార్థనలన్నింటినీ విని ఆలకించి ఆమేన్ అనువాడా, మీకు వందనాలు తండ్రి, స్తోత్రాలు ప్రభువ. నా ప్రార్థనలన్నీ వింటున్న దేవా మీకు వందనాలు ప్రభువ అంటూ ప్రభువ, వారికి ఇచ్చిన జీవితాన్ని బట్టించి ప్రభువ, ఎంతమంది అయితే తండ్రి మీ సన్నిధిని తండ్రి మోకరిల్లి ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు, ఎంతమంది అయితే నీళ్లు కుమ్మరించినట్టుగా వారి హృదయమును మీ ఎదుట కుమ్మరిస్తున్నారు, అటువంటి బిడ్డలందరినీ ప్రభువ పేరు పేరున మీరు చూస్తున్నారు ప్రభువ, మీరు జ్ఞాపకం చేసుకుంటున్నారు ప్రభువ, మీరు వింటున్నారు తండ్రి మా ప్రార్థన. అందును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభు. స్తుతులయ స్తోత్రాలనే సకలమైన ఆశీర్వాదములు వారి తలల మీదకి వచ్చును గాక. సకలమైన ఆశీర్వాదములకు వారి బిడ్డలు వారసులవుదురు గాక.
సకలమైన దీవెనలకు వారి కుటుంబం అంతయు అర్హులవుదురు కాక. నీ కృపలో తండ్రి, నీ కృపలో మాత్రమే ప్రభువా మేము అర్హులము. లేదంటే ప్రభువా మాకు అర్హమైనదంటూ ఏది లేదు తండ్రి. ఈ జీవితానికి మీరు ప్రేమించడానికి, మీరు మా వైపు చూడడానికి మాకు ఏదైనా
కారణం కేవలం మీ కృప తండ్రి. అట్టి కృపలో మమ్మల్ని అందరినీ మీరు ఉంచినందుకు, మమ్మల్ని అందరినీ బ్రతికించినందుకు, జ్ఞాపకంలో ఉన్నందుకు ప్రభా, నీ ఊపిరిలో ఉన్నందుకు మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. విరిగి నలిగిన హృదయముతో కన్నీటితో నీ పాదములు తడుపుటే అందుకు ప్రభువ నాకు తగిన భాగ్యము. అంతకు మించి ఇంక నేనేమి చేయగలనయ్యా? అయ్యా, నీ కొరకు ఈ లోకంలో పరిశుద్ధంగా బ్రతుకుటయ్యా, నీవు ఇచ్చినటువంటి సమయమును తండ్రి సద్వినియోగం చేసుకునుటయ్యా. మీరు నాకు ఇచ్చిన ఈ రక్షణను నేను అనుభవిస్తున్నట్టుగా అనేక మంది ఇంకా లేరని, అనేక మంది కొరకు ప్రభువ నీ సన్నిధిని విజ్ఞాపనలు చేయడమేనయ్యా. నా విజ్ఞాపన ప్రార్థన ఆలకించండి తండ్రి. ఈరోజు తండ్రి ఆశీర్వదింపబడిన స్థితిలో మంచిగా అందరము బాగున్నాం, అన్నీ బాగున్నాయి, అన్ని పరిస్థితులు చక్కగా ఉన్నాయన్న స్థితిలో ఉన్నవారు ప్రభువ లేని వారి కొరకు ప్రలాపించు భాగ్యమును దయచేయండి. ఇదిగోనయ్యా నేను ప్రలాపిస్తున్నాను ప్రభువా నీ సన్నిధిని ప్రభు అందరిని బట్టి. ఎవరెవరైతే దరిద్రతలో ఉన్నారో ప్రభు, పేదరికంలో తండ్రి అట్టడుగు స్థితిలో ఉన్నారో, నాకు సహాయం ఎవరైనా చేస్తే బాగుండునని ప్రభు అయ్యా వారిని దృష్టించండి తండ్రి, లేవనెత్తండి ప్రభు. పెంట కుప్పల మీద నుంచి బీదలను లేవనెత్తువాడు మీరే ప్రభువ. మీకు అసాధ్యమైనది లేదు కదా తండ్రి. వారందరూ తండ్రి లేచి చక్కగా నిలవబడి అధికమైన సామర్థ్యముతో వారి పనులు చేసుకొని వారి అప్పులన్నీ తీర్చివేదురు కాక. మీ నామములో వారే అప్పిచ్చువారిగా దీవించబడుతురు కాక. హాస్పిటల్లో అనారోగ్యాలతో ఉన్న వారందరినీ ప్రభువ ఇళ్ళల్లో మూలుగుతూ వారి బాధ నిమిత్తము, వారి రోదన నిమిత్తము పడకలకు పరిమితమైన వారిని అందరినీ ఇదిగో ప్రభువ నాకు ఆరోగ్యం ఇచ్చినందుకు తండ్రి ఆ అనారోగ్యములన్నీ కూడా ప్రభు జ్ఞాపకం చేసుకుంటూ మీ పాద సన్నిధిని వారిని వేస్తున్నాను ప్రభు, సహాయం చేయండి, మీరే లేవనెత్తండి. యెహోవా రాఫావై వారిని ఎదుర్కో తండ్రి. హాస్పిటల్స్తో తండ్రి ఎంతోమంది ట్రీట్మెంట్కు డబ్బులు లేక తండ్రి మూలుగుచున్నారయ్యా. వారి కన్నీటిని తుడుచు దేవానికి వందనాలయ్యా, స్తోత్రాలు తండ్రి. ఎన్ని కుటుంబాలు అయితే భార్యాభర్తల మధ్య సమాధానం లేక గొడవలతో ఆ ఇంటి నరకంగా ఉంటుందో ప్రభా, ఆ కుటుంబాలన్నిటినీ ప్రభా మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నానయ్యా. సహాయం చేయండి అయ్యా, ఆశీర్వదించండి. యెహోవా ఆశీర్వదించిన వారి కుటుంబం ఏ విధంగా వర్ధిల్లుతుంది అని ఆ కుటుంబమును బట్టి సాక్ష్యము పలుకుదురు కాక. శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యతతో కుటుంబాలను నింపండి తండ్రి. ఎంతమంది యవనస్తులు వివాహములకు సిద్ధమవుతున్నారు, మీ చిత్తంలో వివాహములు జరుగును కాక.
ప్రభువ మంచి ఫ్యూచర్ని దయచేయండి ప్రభు. మంచి జాబ్స్ని, మంచి కెరియర్ని, బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి తండ్రి. వారి కుటుంబములు కట్టండి, కుటుంబములకు, తల్లిదండ్రులకు ఆశీర్వాదకరంగా, గృహాలకు ఆశీర్వాదకరంగా వారిని మార్చండి తండ్రి. అయ్యా, చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకుంటున్నాను, సహాయం చేయండి. మంచి చదువులను దయచేయండి, క్రమశిక్షణను దయచేయండి. తల్లిదండ్రులకు లోబడి బిడ్డలుగా మీ యందు భయభక్తుల్లో ఎదుగుటకు సహాయం చేయండి. ప్రతి తల్లిదండ్రికి అటు విధమైన జ్ఞానం ఇచ్చి నడిపించండి తండ్రి. చాలీ చాలని శాలరీస్తో ఎంతమంది బాధపడుతున్నారు, అటువంటి వారందరినీ బ్లెస్ చేయండి ప్రభువ. వారి సామర్థ్యానికి తగిన ప్రతిఫలమును దయచేయండి అయ్యా. అయ్యా, జాబ్స్ తండ్రి ఇంకా పర్మనెంట్ అవ్వక ఎంతోమంది ఉన్న దాంట్లో మేము ఉంటున్నామని తృప్తి చెందక ఎప్పుడు పోతాయో తెలియని జాబ్స్ చేసుకుంటూ ఉంటుండగా తండ్రి, అటువంటి వారికి సహాయం చేయండి ప్రభువ. మీరేనాయన, మీరు ఏమైనా చేయగలరు ప్రభు. అటువంటి జీవితాలకు ప్రభు భరోసాను దయచేయండి తండ్రి. ఎంతమంది అయితే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్నారో, కష్టపడుతున్నారో తండ్రి, అటువంటి వారికి వివేచన శక్తిని దయచేయండి, జ్ఞానం ఇవ్వండి, జ్ఞాపక శక్తిని దయచేయండి. మంచి మార్క్స్ స్కోర్ చేయనట్లుగా మీ కృపలో వారిని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించండి తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న మా తల్లిదండ్రులు అందరి గృహాలను తల్లిదండ్రులు బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. మంచి ఆరోగ్యాన్ని దయచేయండి, ఆయుష్ను పొడిగించండి తండ్రి. వచ్చే తరం వారికి ప్రభా ఆశీర్వాదకరంగా వారిని మార్చండి. ప్రతి కుటుంబంలో తల్లిదండ్రుల ఆశీర్వాదమునకు కారణమని ఎంచుకునే బిడ్డలకు తండ్రి జ్ఞానం కూడా దయచేయండి తండ్రి. ఆత్మీయ జీవితంలో పడిపోచున్న వారిని బట్టి తండ్రి యేసయ్య జ్ఞాపకం చేసుకుంటున్నాను. వారు పడిపోకున్నట్లుగా అనేక మంది మేము పొందుకున్న రక్షణ అనేక మందికి లేదని వారందరినీ గురించి మీ దగ్గర మొరపెడుతూ మీరు ఇచ్చిన రక్షణను బట్టి కృతజ్ఞత కలిగిన వారి జీవించుటకు సహాయం చేయ తండ్రి. నా తండ్రి, నా దేవుడు ఈ లోకమును జయించి ఉన్నాడు. సాతానును ఆయన పాదాల కింద చితకదొక్కించి ఉన్నాడు. మరణపు ముళ్ళును విడిచినవాడు అని జయించువాని వలె మేము కూడా ఉండుటకు సహాయం చేయ దేవా. నా దేవుడు అన్నీ కూడా జయించి ఉన్నాడు. ఆయనకు వారసులుగా ఉండుటకు ప్రభువ మేము పిలువబడిన వారమని జ్ఞాపకం చేసుకొని ధైర్యంగా నిలబడుటకు ప్రతి ఒక్క ఆత్మీయ సహోదరి సహోదరు దయచేయండి. సంఘములను, సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి. సువార్త అందని చోట తండ్రి ఈ సంవత్సరము అందుటకు తండ్రి ద్వారాలు తెరవండి. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటూ మీ పాదాల దగ్గర సమర్పించుకుంటూ అడిగినవన్నీ పొందుకున్నామని విశ్వసిస్తూ ప్రభువ ఇంకా విదేశాల్లో ఉన్న సహోదరి సహోదరులను బ్లెస్ చేయండి ప్రభువ. వారి యొక్క కుటుంబాలను ఇక్కడ క్షేమం దయచేయండి. ప్రతి సమస్యను ప్రభా మీకు విన్నవించుకుంటూ మీ పాదాల దగ్గర సమర్పించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రి వేళ సమయం పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా పరిశుద్ధ దూతలను కావలిగా ఉంచి ఇంటి చుట్టూ కంచెను వేసి, మా ప్రాణముల చుట్టూ కంచెను వేసి మంచి నిద్రను దయచేసి తండ్రి, వేకువనే లేచి నీ ముఖదర్శనము చేసుకుని నిన్ను స్తుతించుకొని మా రోజును మొదలు పెట్టుటకు సహాయం చేయమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును రక్షకుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you all. Have a peaceful sleep. Good night all.